హాయ్ అండి, ఈరోజు అయితే నేను మా ఊరికి అయితే వచ్చేసాను. చూడండి, ఇది మా విలేజ్ అనమాట. అంటే మా అంటే పాత ఊరు, మేము ఉండేది కిందకి. ఇది మా పుట్టూరు అనమాట. ఇక్కడైతే వచ్చేసాను. మొత్తం అయితే ఇదంతా ఒకప్పుడు గడ్డిల్లు ఉండేది, పెంకిల్లు ఉండేవి. ఇప్పుడైతే శిలాపిల్లు అయిపోయినాయి. కొంచెం అన్నీ డెవలప్ అయిపోయింది కానీ కాకపోతే కొంచెం రోడ్డు కొంచెం రోడ్డు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది. అన్నీ అన్నీ బాగున్నాయి. ఇదంతా ఇదంతా మా మా కుటుంబ తాలూకే అనమాట, మా కుటుంబాలే. ఇదంతా మొత్తం ఈ ఇల్లు అన్నీ మొత్తం మా ఫ్యామిలీ అనమాట, అంటే మా కుటుంబం వాళ్ళే. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
హలో ఫ్రెండ్స్, పై ఊరికి వెళ్ళే రోడ్ అనమాట ఫ్రెండ్స్. చూడండి ఎలాగుందో, చాలా భయంకరంగా ఉంటుందన్నమాట.
చూడండి, ఇది ఉంది కదా, ఇలాగ దాటుకుని వెళ్ళేవారం అనమాట. మొత్తానికైతే కొట్టేసింది వరద అయితే. చూడండి ఎంత లోయగా ఉందో లోయ చూడండి. రాయలు ఇక్కడ దన్నేసి ఉన్నారనమాట. ఇలాగ తిరిగి ఇటు రావాలి. చూసారా ఎంత లోయ. ఆ చెట్టు జిరికి చెట్టు అనమాట. ఈ చెరువు మా చిన్నప్పుడు తవ్విన చెరువు ఇది, చాలా చిన్నప్పుడు అనమాట. మేము చిన్నగా ఉండేమన్నమాట. చూడండి, ఇలాగే వెళ్ళాలి. కాకపోతే ఇలాగా ఇంతకుముందు అయితే ఇలాగే ఎక్కించేవారు, చాలామంది పడిపోయేవారు ఈ రోడ్డు మీద. ఇలాగైతే సింపుల్గా ఉంది అనేసి ఇలాగ తీసుకొచ్చారనమాట. చూస్తారండి, ఇక్కడ రావాలంటే నడుచుకొని రావడానికి అయితే అవ్వదు. చాలా బళ్ళు ఉండాలా, లేకపోతే ఆటో అయినా ఉండాలా. ఆటో అయితే మీదకైతే వెళ్ళలేదు అనమాట, ఎందుకంటే రోడ్డు బాగలేదు. అయితే ఇక్కడ ఉంచుకొని వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ఇదిగో ఇక్కడ పార్కింగ్ అనమాట. వాళ్ళు ఊరు వాళ్ళు బళ్ళు కూడా ఇక్కడ పార్కింగ్, పెద్ద బళ్ళు.
చాలా ఘాటే అనమాట. బొలెరో బండి అయితే ఇక్కడ ఉంచేసి వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే రోడ్డు బాగలేదన్నమాట. ముందుకు వెళ్ళిపోతే ఇలాగ వెళ్ళాలి, మీదకి వెళ్ళిపోవాలన్నమాట, మీదకి ఎక్కాలన్నమాట. మా విలేజ్కి వెళ్ళాలంటే, మా పాత ఊరు విలేజ్కి వెళ్ళాలంటే ఇలాగే వెళ్ళాలన్నమాట. మొత్తానికి అయితే వెళ్ళాలి, ఘాటు ఎక్కాలన్నమాట. చూడండి బండి అయితే ఇక్కడ ఆపాను. అయితే రోడ్డు అసలు బాగలేదన్నమాట. ఎక్కడ పడదోస్తామనేసి భయం. ఎందుకంటే చూడండి రోడ్డు ఎలా ఉందో, అస్సలు బాగలేదన్నమాట. ఇది చూసారండి ఎలాగుందో పని చెట్టు చూడండి, చిన్న చిన్న కాయలు అయిపోయి ఉన్నాయి చూడండి. అయ్యో కాయలు చిన్నవి ఉన్నాయి, మొత్తానికైతే చిన్నవి అవుతున్నాయి, ఇంకా పెద్దవి అవ్వాలి. గరువుకి వెళ్తున్నాను అనమాట.
ఊరు పేరు వచ్చేసి వైబూడి విలేజ్ అనమాట.
చూడండి మా పెద్దనాన్న అనమాట. ఇది అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట. చూడండి
Ale lagma.
మా అన్నయ్య వదినే
Kikane.
అన్నీ చూపిస్తాను అనమాట. ఇవి ఏమంటారంటే దోమ దోమలు అనమాట, దోమ గింజలు అనమాట. మీరు ఏమంటారో నాకు తెలియదు. ఇదిగోండి దోమ గింజలు, ఇదిగో ఈ దోమ గింజలు అంటారు. ఇది తినవచ్చు. అంటే మా భాషనైతే కొండ భాషనైతే డుక్కెలు అంటాము, తెలుగులో అంటే దోమ గింజలు అంటారు అనమాట. ఇది ఇది మూట ఉంది, సగం కొట్టేశారు, పగల కొట్టేశారు అనమాట. ఇగో పగల కొట్టిన బద్దలు అనమాట. చూడండి ఇగో అది
Antang menang.
చూడండి, ఎవరి పనులు వాళ్ళే చేస్తుంటారు అనమాట.
Eku tani ni dan reku andel ilat reku andel pi.
Misku misku ne man ping anti.
చూడండి జిలికి చెట్టు అనమాట. ఇది జిలికి చెట్టు. ఇవండి దోగిలండి ఇవి. చూడండి ఎలా ఉంటాయో. మా tribal ఏజెన్సీలో పండించిన దోకిలు అనమాట ఇవి.
Ri jene watan re pure ga do do
మొత్తానికి విత్తనాలకి అన్నమాట, విత్తనాలకు ఉంచారనమాట. అవి వాడతారండి ఇప్పుడు నీళ్ళు తోడడానికి వాడతారనమాట ఆ దోకిలు. చూడండి మా వదినే అన్నయ్య వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి.
బాయ్ వరా, బాయ్ వరా. మా భాషలో చెప్తాను అన్నమాట, బాయ్ చెప్పమని.
Bye.
నీదినే మస్సా రే ఓలా రే అన్నయ్య అనమాట. చూడండి అన్నయ్య అవుతాడు. మా చిన్నప్పుడు చాలా అదే గడ్డీలు ఉండేది. ఇప్పుడైతే అందరూ చిలాపిల్లు కట్టేశారు, కొంచెం డెవలప్ అయిపోయింది. కాకపోతే రోడ్డు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంది. చూడండి అన్ని విధాలుగా బాగుంది. మేము ఇక్కడ ఉన్నప్పుడైతే చిన్నప్పుడు ఇదంతా ఆడుకునే వాళ్ళం అన్నమాట. ఈ చెట్ల వెంబడి వెళ్ళేవాళ్ళం అన్నమాట. అక్క మాయాలు చిన్న చెట్లకి వెళ్ళిపోతున్నారు అనమాట. దొన్నిగర్ర పట్టుకొని వెళ్ళిపోతుంది చూడండి. ఓకే ఓచే
ఇదే బడి.
చూడండి మా పాతూరు అనమాట. మేము పుట్టి పెరిగింది ఇక్కడే. చూడండి ఇది అన్నయ్య వాళ్ళ ఇల్లు, మా పెద్ద అన్నయ్య ఇల్లు అనమాట. పంచమడకుండా తెస్తాము.
అందరు లేరు, చిన్న చెట్లకు వెళ్ళిపోయారనమాట బయలు చేయడానికి. ఊర్లోనే లేరనమాట. చూడండి ఈ ఈ ఇల్లు కూడా మా పెద్దనాన్న కొడుకు వాళ్ళ ఇల్లు అనమాట. చూడండి ఎవరు లేరు.
చూడండి చాలా డెవలప్ అయిపోయింది అనమాట.